హాయ్ ఫ్రెండ్స్, మన ఫోన్లో ఉన్న photos, videos and WhatsApp messages ఇవన్నీ ఎక్కడ సేవ్ అవుతాయి అని మనకు తెలుసు. కానీ అసలు ఆ స్టోరేజ్ అనే కాన్సెప్ట్ ఎలా మొదలైంది? మన దగ్గర ఇప్పుడు terabytes, cloud SSD, Google Drive లాంటివి ఉన్నాయి. కానీ ఒకసారి ఆలోచించారా, ఈ స్టోరేజ్ అనే విషయం మొదట ఎక్కడ మొదలైంది? మొదట్లో డేటా సేవ్ చేయడానికి ఏం వాడేవారు? ఎలా సేవ్ చేసేవారు? ఇప్పుడు మనం వాడే స్టోరేజ్ మొదట ఎలా ఉండేదో, ఇలాంటి ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే Durga facts. వేల సంవత్సరాల క్రితం కాగితం లేదు, కంప్యూటర్ లేదు మరియు పెన్ లేదు. అప్పుడు మనుషులు తమ జీవితాన్ని గుర్తుంచుకోవడానికి ఒక మార్గం కనుగొన్నారు. Stone Ageలో, రాతి యుగంలో గుహల్లో గోడల మీద చిత్రాల గుర్తులు చెక్కడం, వాళ్ళు వేట ఎలా చేసేవారు, జంతువులు ఎలా ఉండేవి, వారి కుటుంబం ఎలా ఉండేది అనే విషయాలు గుహల్లో గోడల మీద చిత్రాల గుర్తులు చెక్కేవారు. అంటే ఆ కాలంలో ఆ చిత్రాలే మొదటి ఇన్ఫర్మేషన్ స్టోరేజ్ సిస్టమ్ అని చెప్పొచ్చు. అదే మనిషి చరిత్రలో మొదటి డేటా సేవ్ చేసిన రూపం. రాతి గోడల మీదే సేవ్ అనే ఆలోచన మొదలైంది. కాలం గడిచే కొద్దీ మనిషి తెలివిగా మారాడు. వాళ్ళు చిత్రాలు కాకుండా రాయడం మొదలు పెట్టారు. ప్రాచీన మెసొపొటేమియా ప్రాంతంలో ఉన్న సుమేరియన్ ప్రజలు మట్టి పలకలపై సమాచారాన్ని రాసేవారు. వాళ్ళు క్యూనిఫామ్ అనే ప్రత్యేక గుర్తుల రాతను వాడేవారు. వీటిలో వాళ్ళ వ్యాపార లెక్కలు, పన్నులు, చట్టాలు అలాంటివి రాసేవారు. ఇవి సుమారు 5000 సంవత్సరాల పాతవి. ఇవే మనిషి చరిత్రలో మొదటి రాసిన డేటా స్టోరేజ్ డివైసెస్. తర్వాత చైనాలో కాగితం కనిపెట్టబడింది. ఇదే మనిషి జీవితాన్ని మార్చేసింది. వాళ్ళు కథలు, చట్టాలు, మ్యాప్స్, శాస్త్రాలు అన్ని కాగితం మీద రాయడం మొదలు పెట్టారు. అంటే కాగితం అనేది వేల సంవత్సరాల పాటు మానవ సమాచార ఖండాగారంగా అయింది. ఇది స్లోగా మొదలైన ఆ కాలంలో ఒక పెద్ద ఆవిష్కరణ. ఇప్పుడు 18వ శతాబ్దానికి వెళ్దాం. అప్పుడు కంప్యూటర్లు ఇంకా రాలేదు, కానీ మెషిన్ స్టోరేజ్ మొదలైంది. హెర్మన్ హుల్లెరిత్ అనే వ్యక్తి పంచ్ కార్డ్ ని కనిపెట్టారు. ఇది ఒక చిన్న పేపర్ కార్డు. దానిలో చిన్న చిన్న రంధ్రాలు, హోల్స్ పెట్టేవారు. వీటిలో ప్రతి రంధ్రం ఒక డేటా గుర్తు. అంటే ఇది బైనరీ సిస్టమ్ కి మొదటి దారి. పంచ్ కార్డ్ అనేది ఒక చిన్న చతురస్రాకార పేపర్ కార్డు. దానిపై చిన్న చిన్న రంధ్రాలు, హోల్స్ పెట్టేవారు. ఈ రంధ్రాలు లేదా రంధ్రం లేని భాగాలు కలిపి డేటాను సూచించేవి. రంధ్రం ఉన్న చోటు అంటే 1, రంధ్రం లేని చోటు అంటే 0. అంటే ఇవి ఇప్పుడు మనం వాడే కంప్యూటర్ బైనరీ సిస్టమ్ కి మొదటి రూపం. ఇది ఎలా పనిచేస్తుందనేది తెలుసుకుందాం. ఒక పంచ్ కార్డు మిషన్ లో పెట్టినప్పుడు అది ఆ కార్డు మీద ఉన్న రంధ్రాలు చదివేది. రంధ్రం ఉన్న చోటు మిషన్ లోపల కరెంట్ పాస్ అవుతుంది, దానిని 1గా పరిగణిస్తుంది. రంధ్రం లేని చోట కరెంట్ పాస్ కాదు, దానిని 0గా పరిగణిస్తుంది. ఇలా మెషిన్ ఆ రంధ్రాల క్రమం, ప్యాటర్న్ ఆధారంగా డేటా లేదా ఆదేశాలు, ఇన్స్ట్రక్షన్స్ అర్థం చేసుకునేది. 1890లో అమెరికా ప్రభుత్వం జనాభా లెక్కలు వేసేటప్పుడు మొదట దీన్ని వాడింది. తర్వాత బ్యాంకులు, కంపెనీలు, సైన్యం, సైన్స్ ల్యాబ్స్ వంటి చోట్ల వాడబడ్డాయి. దాదాపు 1950 వరకు కంప్యూటర్లు పంచ్ కార్డుల ద్వారానే డేటా తీసుకునేవి. సింపుల్ గా చెప్పాలంటే పంచ్ కార్డు అంటే కాగితం మీద రంధ్రాల రూపంలో డేటాను నిల్వ చేయడం. అంటే ఇది మన మొదటి కంప్యూటర్ స్టోరేజ్ డివైస్. ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఒక చిన్న ప్రోగ్రాం రాయాలంటే కూడా అప్పట్లో వందల పంచ్ కార్డులు వాడాల్సి వచ్చేది. ఒక్క కార్డు తుప్పు పట్టి లేదా చినిగిపోతే ఆ ప్రోగ్రాం మొత్తం ఫెయిల్ అయ్యేది.
1956లో IBM company ప్రపంచంలో మొదటి హార్డ్ డిస్క్ను తయారు చేసింది. దాని పేరు IBM 305 RAMAC. ఇది కేవలం 5 MB data మాత్రమే స్టోర్ చేయగలిగేది. మరియు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే దీని బరువు దాదాపు 907 కేజీలు. తర్వాత మ్యాగ్నెటిక్ టేప్స్ మరియు ఫ్లాపీ డిస్క్లు వచ్చాయి. ఇవి చిన్నగా, తేలికగా ఉండేవి. అప్పట్లో ఒక ఫోటో స్టోర్ చేయడమే ఒక మ్యాజిక్ లా అనిపించేది. మ్యాగ్నెటిక్ టేప్ అనేది ఒక పొడవైన ప్లాస్టిక్ రిబ్బన్, సన్నని టేప్ లాంటిది. దాని మీద మ్యాగ్నెటిక్ పదార్థం పూసి ఉంటుంది. దీని మీద డేటా రికార్డ్ చేయడానికి లేదా చదవడానికి మిషన్ లో ఉన్న మ్యాగ్నెటిక్ హెడ్స్ వాడతారు. ఒక విధంగా చెప్పాలంటే క్యాసెట్ టేప్ లేదా వీడియో టేప్ లాగా ఉంటుంది. అయితే క్యాసెట్ టేప్ లో మనం సౌండ్ స్టోర్ చేస్తాం. మ్యాగ్నెటిక్ టేప్ లో కంప్యూటర్ డేటా జీరోలు మరియు ఒకట్లు స్టోర్ చేస్తారు. మొదట 1950లో IBM company పెద్ద పెద్ద కంప్యూటర్లలో ఈ మ్యాగ్నెటిక్ టేప్లు వాడింది. అవి ఒక చక్రం లాగా తిరిగే రీల్స్ లాగా ఉండేవి. ఫ్లాపీ డిస్క్ అనేది ఒక చిన్న చతురస్రాకార ప్లాస్టిక్ డిస్క్. దీనిలో కూడా మ్యాగ్నెటిక్ పదార్థం ఉంటుంది. ఇది కూడా మ్యాగ్నెటిక్ టేప్ లాగా డేటాను రికార్డు చేస్తుంది, కానీ సర్క్యులర్ రౌండ్ ఆకారంలో తిరుగుతుంది. ఫ్లాపీ డిస్క్ డ్రైవ్ లో పెడితే ఆ డ్రైవ్ లోని మ్యాగ్నెటిక్ హెడ్స్ దానిని చదవగలవు లేదా రాయగలవు. ఇవి ఎందుకు ముఖ్యమైనవి? మ్యాగ్నెటిక్ టేప్స్ అనేవి పెద్ద మొత్తంలో డేటా సేవ్ చేయడానికి, ఫ్లాపీ డిస్క్ అనేవి చిన్న ఫైల్స్ లేదా టెక్స్ట్ ప్రోగ్రాంలు సేవ్ చేయడానికి. 1970 నుండి 1990 వరకు ఫ్లాపీ డిస్క్లు చాలా పాపులర్ అయ్యాయి. ఒక ఫ్లాపీ డిస్క్ లో కేవలం 1.44 MB మాత్రమే స్టోర్ చేయగలిగేది. అంటే ఒక చిన్న ఫోటో కూడా పూర్తిగా దానిలో చేరేది కాదు. సింపుల్ గా చెప్పాలంటే మ్యాగ్నెటిక్ టేప్ పొడవైన రిబ్బన్ లాంటి స్టోరేజ్, ఎక్కువ డేటా కోసం. ఫ్లాపీ డిస్క్ చిన్న ప్లాస్టిక్ డిస్క్ చిన్న డేటా కోసం. ఇవే మనం ఇప్పుడు హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు, SSDలు వచ్చేందుకు దారి చూపిన మొదటి టెక్నాలజీ. 1990లో CDలు, DVDలు, బ్లూరే డిస్క్లు వచ్చాయి. ఇవి లేజర్ లైట్తో రీడ్ రైట్ చేసే సిస్టమ్స్. అప్పట్లో మనం గేమ్స్, పాటలు, సినిమాలు అన్ని సీడీల్లో ఉంచుకునే వాళ్ళం. ఒక CD 700 MB వరకు డేటా సేవ్ చేసేది. ఆ కాలానికి అది పెద్దదే. ఇవి క్విక్గా, సులభంగా వాడదగిన స్టోరేజ్ సిస్టమ్స్. తర్వాత USB Pendrives చిన్నగా ఉన్న పెద్ద మొత్తంలో డేటా స్టోర్ చేయగలిగేవి వచ్చాయి. తర్వాత external hard drives, SSD drives వచ్చాయి. ఇవి చాలా వేగంగా డేటా రీడ్ రైట్ చేస్తాయి. ఇప్పుడు మన ఫోన్లోనే 256 GB లేదా 512 GB స్టోరేజ్ ఉంటుంది. 20 ఏళ్ల క్రితం ఇది ఊహించలేనిది. ఇప్పుడు చాలా మంది తమ డేటాను ఫోన్లో కాకుండా క్లౌడ్లో ఉంచుకుంటారు. Google Drive, iCloud, Dropbox, OneDrive వంటి సర్వీసులు మన డేటాను ఇంటర్నెట్ సర్వర్లో భద్రపరుస్తాయి. అంటే మీరు ఒక ఫోటో అప్లోడ్ చేస్తే అది మీ ఫోన్లో కాదు, గూగుల్ లేదా అమెజాన్ డేటా సెంటర్లో స్టోర్ అవుతుంది. ప్రతిరోజు ప్రపంచం మొత్తం మీద 4000 టెరాబైట్ల కంటే ఎక్కువ డేటా క్లౌడ్లోకి వెళ్తుంది. ఇది మన డిజిటల్ యుగానికి ఉన్న శక్తి. భవిష్యత్తులో స్టోరేజ్ సిస్టమ్స్ ఇంకా ఆశ్చర్యకరంగా మారనున్నాయి. శాస్త్రవేత్తలు ఇప్పుడు DNA storage మీద పరిశోధనలు చేస్తున్నారు. ఒక ప్రోగ్రామ్ DNAలో 215 టెరాబైట్లు డేటా సేవ్ చేయవచ్చని చెబుతున్నారు. అంటే భవిష్యత్తులో ఒక చుక్క DNAలో లక్షల సినిమాలు నిల్వ ఉండొచ్చు. ఇంకా క్వాంటమ్ స్టోరేజ్, హోలోగ్రాఫిక్ స్టోరేజ్ లాంటివి కూడా వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, రాతి గోడల నుండి క్లౌడ్ వరకు డేటా స్టోరేజ్ ప్రయాణం అంటే మనిషి తెలివితేటల కథ. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.